ఏపీని వర్షాలు ముంచెత్తాయి. ముఖ్యంగా విజయవాడలో పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఈ వర్షాలు వరదలతో ప్రకాశం బ్యారేజ్కి ఆల్ టైమ్ రికార్డు స్థాయిలో వరద నీరు వస్తోంది. తొలిసారి ప్రకాశం బ్యారేజ్కి వరద నీరు పన్నెండు లక్షల క్యూసెక్కులు దాటింది. ప్రకాశం బ్యారేజ్ దగ్గర కృష్ణమ్మ ప్రవాహం ప్రమాదకరంగా ఉంది. నూట ఇరవై ఐదేళ్ల తర్వాత బ్యారేజ్ చరిత్రలో రికార్డు స్థాయిలో కృష్ణమ్మకు వరద ప్రవాహం చేరింది. ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఇన్ఫ్లో పన్నెండు లక్షల క్యూసెక్కులు దాటేసింది. పులిచింతల, మున్నేరు నుండి భయంకరంగా వరద వస్తోంది. విజయవాడ పట్టణం మొత్తం ఇంకా జల దిగ్బంధంలోనే ఉంది. అమావాస్య కారణంగా విజయవాడకు వరద ముప్పు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అమావాస్య కారణంగా సముద్రం పోటు మీద ఉండటం వలన పైనుంచి వచ్చే వరదని తనలోకి సముద్రం ఇముడ్చుకోలేదు. వరద జలాలు సముద్రంలో కలవకుంటే విజయవాడకు మరింత ముప్పు పెరిగే అవకాశం ఉంది. ఏపీని వర్షాలు ముంచెత్తాయి. ముఖ్యంగా విజయవాడలో పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఈ వర్షాలు వరదలతో ప్రకాశం బ్యారేజ్కి ఆల్ టైమ్ రికార్డు స్థాయిలో వరద నీరు వస్తోంది. తొలిసారి ప్రకాశం బ్యారేజ్కి వరద నీరు పన్నెండు లక్షల క్యూసెక్కులు దాటింది. ప్రకాశం బ్యారేజ్ దగ్గర కృష్ణమ్మ ప్రవాహం ప్రమాదకరంగా ఉంది. నూట ఇరవై ఐదేళ్ల తర్వాత బ్యారేజ్ చరిత్రలో రికార్డు స్థాయిలో కృష్ణమ్మకు వరద ప్రవాహం చేరింది. ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఇన్ఫ్లో పన్నెండు లక్షల క్యూసెక్కులు దాటేసింది. పులిచింతల, మున్నేరు నుండి భయంకరంగా వరద వస్తోంది. విజయవాడ పట్టణం మొత్తం ఇంకా జల దిగ్బంధంలోనే ఉంది. అమావాస్య కారణంగా విజయవాడకు వరద ముప్పు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అమావాస్య కారణంగా సముద్రం పోటు మీద ఉండటం వలన పైనుంచి వచ్చే వరదని తనలోకి సముద్రం ఇముడ్చుకోలేదు. వరద జలాలు సముద్రంలో కలవకుంటే విజయవాడకు మరింత ముప్పు పెరిగే అవకాశం ఉంది.